ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి ఏ పని చేసినా వెనక్కి జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం వీరికి కొన్ని మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అది కూడా మార్చి నుంచి కుంభరాశి వారికి అద్భుతమైన యోగాలు అయితే వీళ్ళని వరించబోతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే కుంభరాశి వారికి అధిపతి శనిగ్రహం. ఈ శనిగ్రహం మార్పు వల్ల కుంభరాశి వారికి కొన్ని ఉపయోగాలు అయితే రాబోతున్నాయి. శని భగవానుడు ఎవరు? ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారికి మంచే చేస్తారు. చెడు కర్మలు చేసే వారికి చెడు ప్రభావం చూపుతాడు. కాబట్టి మనం చేసే పనులలో మంచి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా ఎదుటివారికి సహాయం చేస్తూ ఉండాలి. అనవసరపు దూషణాలు చేయకూడదు. అదేవిధంగా మంచి పనులు చేస్తే వారికి శని అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది. చెడు పనులు చేస్తే ఆయన అలాగే తాట తీసేస్తాడు. కాబట్టి కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారి జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. కానీ వీరి గుణగణాల వల్ల కొన్నిసార్లు ఇబ్బంది కలగజేస్తూ వస్తుంది. ఎందుకంటే కుంభరాశి వారు ఎక్కువగా చెప్పుడు మాటలు వింటూ ఉంటారు కాబట్టి ఎదుటివారు ఏదైనా వచ్చి క్లోజ్గా మాట్లాడతారు. ఏం చెప్పినా సరే అదే నిజం అనుకొని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. బాగా నమ్మిన వ్యక్తి గురించి ఎవరైనా చెడుగా చెప్పినా కూడా తొందరగా నమ్మేస్తే తత్వం కలవారు అని చెప్పాలి ఈ కుంభరాశి వారు. అందుకనే చెప్పుడు మాటలు ఎక్కువగా వినకూడదు. నా అన్న వాళ్ళని ఎప్పుడు దూరం చేసుకోకూడదు. అదేవిధంగా ఎంత చెడ్డవారైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే నమ్మితే మాత్రం వాళ్ళ కోసం ఎంత దూరమైనా కూడా వీళ్ళు వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు కుంభరాశి జాతకులు. అందులోనూ కుంభరాశి వారికి ఎక్కువగా దూకుడు స్వభావం కూడా ఉంటుంది. ఏదైనా కొత్త విజయాలు సాధించాలి అనే తపన వీరిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే కొత్తగా ఎవరు కనిపెట్టలేనిది కొత్తగా కనిపెట్టాలని చెప్పి వ్యాపారంలో కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తూ ఉంటారు కూడా. ఒక్కొక్కసారి ఆలోచనలు కలిసిస్తూ వస్తాయి, కలిసి రాకపోవచ్చు. కాబట్టి దూకుడు అనేది కాస్త తగ్గించుకోవాలి. అదేవిధంగా కుంభరాశి వారికి ఉద్యోగం రీత్యా రానున్న రోజుల్లో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వీరు ప్రమోషన్స్ గురించి, బదిలీ గురించి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. మీ ఆఫీసులలో అధికారుల మార్పుల వలన మీ జీవితంలో ప్రమోషన్స్ అనేది కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, నీకు ప్రమోషన్స్ రాదు, ఇక నువ్వు ఈ జాబ్లోనే ఉండి పోవాలి అని చెప్పి ఎవరైతే అన్నారో వాళ్ళ నోళ్ళు మూతపడతాయని చెప్పాలి. మీకు వచ్చిన ప్రమోషన్స్ చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు కూడా.
మీ దగ్గరికి వచ్చి మీ గురించి తెలియక మాట్లాడడానికి వస్తారు. అలాంటి అద్భుత ఉద్యోగాలు మీకు రాబోతున్నాయని చెప్పాలి. కానీ ఉద్యోగంలో మార్పు వచ్చినప్పుడు మీకు మీరు స్వంతగా అభిప్రాయాలు తెలుసుకోవాలి, తీసుకోవాలి. ఎదుటివారి సలహాలు తీసుకుంటే ఆ ప్రమోషన్స్ కాస్త వెనక్కిపోతుంది. ఎక్కడైతే మీరు బదిలీ అవ్వాలని నిర్ణయించుకుంటున్నారో అక్కడికి మీరు బదిలీ అయితే అవుతారు. కానీ ఉద్యోగం రీత్యా మీరు ఎక్కడికైతే వెళ్తారో అక్కడే కొంచెం అప్రమత్తంగానే ఉండాలి. తోటి సహ ఉద్యోగుల మీద కలిసి ఉన్నట్లయితే కానీ వెనకాల గోతులు తీసేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. బాగా మాట్లాడే వారందరూ కూడా మన క్షేమాన్ని కోరుకునే వాళ్ళని అస్సలు మనం అనుకోకూడదు. వాళ్ళు వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఉద్యోగస్తులకి ఇలా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే వ్యాపారం పరంగా మీరు కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. వ్యాపారంలో మీరు కుటుంబ సభ్యులు సలహాలు కూడా తీసుకోవడం చాలా ఉత్తమమని కూడా చెప్పాలి. కొత్త కొత్త విషయాలు కనుక్కొని వ్యాపారాన్ని పెంచుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు అని చెప్పాలి. అలాంటి క్రమంలో సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ఆ సమస్యను ఎదుర్కొని అనుకున్నది సాధించాలని పట్టుదల కుంభరాశి వారిలో ఎక్కువగా కూడా ఉంటుంది. ఆ పట్టుదలే మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరుకునేలాగా చేస్తుంది. వ్యాపారంలో కొన్ని అవకాశాలు వస్తాయి. వ్యాపారం పెరుగుదల, అభివృద్ధి, ఆదాయం అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇదే మంచి సమయం అని చెప్పుకోవచ్చు. వీసా, పాస్పోర్ట్ లేక ఇతర ఎన్నో కారణాల వల్ల విదేశాలు ఉద్యోగం, వ్యాపారం లేకపోతే ఏదైనా విహారయాత్రకి వెళ్ళాలనుకున్న ఆటంకాలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఈసారి మీకు అదంతా కూడా తీరిపోతుంది. రాబోయే కొత్త సంవత్సరం అంటే ఉగాది తర్వాత మీ రాశిలో భారీ మార్పుల వల్ల మీకున్న అనేక అడ్డంకులన్నీ తొలగిపోతున్నాయని చెప్పాలి. అనుకున్న లక్ష్యాలకు మీరు అనుకున్నట్టు చేరుకోగలుగుతారు. మీకున్న అనేక సమస్యలు తీరిపోయి మీరు హాయిగా సంతోషమైన జీవితాన్ని గడుపుతారని చెప్పాలి. కానీ శని ప్రభావం అనేది మీకు చివరి దశలో ఉంది కాబట్టి కుటుంబం పరంగా కొన్ని చికాకులు అయితే మీకు కనపడుతున్నాయి. కుటుంబంలో ఎక్కువ గొడవలు, అలాగే బంధువులతో ఆరోపణలు ఎలా ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యలు విషయాలలో ఆందోళనలు అయితే కనిపిస్తున్నాయి. చివరి దశ కారణంగా కుటుంబ విషయాలలో ఇలాంటి శని దశ కారణంగా మీరు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఏదైనా మీరు మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అది మీ ఇంట్లో పెద్దవాళ్ళ గొడవలకి దారితీసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఏది మాట్లాడాలనుకున్నా సరే ఆచి తూచి ముందుకు వెళ్ళడం చాలా మంచిది కూడా. అలానే పిల్లల ఆరోగ్య విషయాలలో చాలా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మీరు అనుకున్న పనులు సాధించాలంటే తప్పకుండా మీరు కొన్ని పరిహారాలు అయితే చేయవలసి ఉంటుంది. కుంభరాశి వారు ఎక్కువగా హనుమంతుణ్ణి పూజించాలి.
శనివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ తమలపాకులతో హనుమంతుడికి పూజ చేస్తే చాలు, మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టే నెంబర్ 1గా సాధిస్తారు మీరు. కుంభరాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక వ్యక్తి వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పాలి. అలాగే నిద్ర లేవగానే కుంభరాశి వారు వేటిని చూస్తే ఐశ్వర్యం కలుగుతుందో, వేటిని చూస్తే దారిద్ర్యం కలుగుతుందో, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ముందుగానే తెలియజేసే సంకేతాలు ఏంటియో కూడా మనం ఇవి ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా సరే ప్రతిరోజు రాత్రి నిద్రలేచే ముందు తడి కాళ్ళతో నిద్రపోకూడదు. కాళ్ళు తడిగా ఉండి నిద్రపోతే దారిద్ర్యం దేవత ఇంట్లో తాండవిస్తుందట. పొడి కాళ్ళతోనే నిద్రపోవాలి. అలానే ఉదయం నిద్ర లేవగానే కళ్ళు తెరిచి మొట్టమొదటిగా ఎదుటి వాళ్ళ పాదాలు చూడకూడదు. ఎదుటి వాళ్ళ పాదాలు చూస్తే దారిద్ర్యం చుట్టుకుంటుంది. ఉదయం నిద్ర లేవగానే ప్రతి ఒక్కళ్ళు కళ్ళు తెరిచి అరచేతులు చూసుకోవాలి. అరచేతులు చూస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదటిసారిగా జుట్టు విరబోసుకున్న స్త్రీని చూడకూడదు. అలా చూసిన దారిద్ర్య దేవత తాండవిస్తుంది. నిద్ర లేవగానే చీపురా చూడకూడదు. నిద్ర లేవగానే చెత్తబుట్టి చూడకూడదు. వీటిలో ఏది చూసినా కూడా దారిద్ర్య దేవత ఇంట్లో తాండవిస్తుంది. నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే చాలు, చాలా మంచిది. నిద్ర లేవగానే పగిలిన అద్దం కూడా చూడకూడదు. పగిలిన అద్దం చూస్తే ఆర్థిక ఇబ్బందులు మీకు వస్తాయి. చెత్త చూసినా చెప్పులు చూసినా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. నిద్ర లేవగానే గొడవ పడుతున్న వ్యక్తిని చూశారనుకోండి, మానసిక శాంతే ఉండదు. ఆ రోజంతా ఏ పని చేసినా కలిసి రాదు కూడా. ఉదయం నిద్ర లేవగానే ఎవరైనా సరే అగ్ని చూస్తే చాలా మంచిది. నిప్పులు చూస్తే మంచిది కూడా. అలానే గోవు తోక భాగం చూస్తే చాలా మంచిది. అసలు ఉదయం నిద్ర లేవగానే ఎవరైనా సరే గోవును చూశారనుకోండి, విపరీతమైన ఆయుష్ ఆరోగ్యం పెరుగుతుంది. అలానే ఉదయం నిద్ర లేవగానే పెరుగు చూసినా తేనె చూసినా సరే శుభం కలుగుతుందట. కళ్ళు తెరవగానే పెరుగు చూడండి, విపరీతమైన ఐశ్వర్యం వస్తుంది. ఉదయం నిద్ర లేవగానే పూలు చూస్తే కూడా విశేషమైన ఐశ్వర్యం వస్తుంది. నిద్ర లేవగానే పూలు చూసినా పూలు తాకినా ఆ రోజంతా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఉదయం నిద్ర లేవగానే తెల్ల ఆవాలు చూస్తే చాలా మంచిది కూడా. నిద్ర లేవగానే మారేడు దళాలు చూస్తే ఇంకా మంచిది. ఉదయం నిద్ర లేవగానే సంధ్యావందనం చేసుకుని బ్రాహ్మణుడు చూస్తే చాలా ఉత్తమం. వీటిలో ఏది చూసినా సరే మీకు అదృష్టం కలిసి వస్తుంది. కానీ పొరపాటుని కూడా ఎదుటి వాళ్ళ పాదాలు మాత్రం చూడకూడదు. నిద్ర లేవగానే ఆకాశం కూడా చూడకూడదు.
పగిలిన అద్దం కూడా చూడకూడదు. చెత్త బుట్ట కూడా చూడకూడదు. గొడవ పడేవారిని కూడా అస్సలు చూడకూడదు. జుట్టు విరబోసుకున్న మహిళను కూడా చూడకూడదు. ఈ ప్రత్యేకమైన వాటిని చూస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అసలు ముందుగా అరచేతులు చూసుకోండి. వీలైతే వెంటనే పెరుగు కూడా చూడండి, తేనె చూడండి, పూలు పూసినవి పట్టుకోండి. విశేషంగా రోజంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలానే తొందరలోనే అదృష్టం లక్ష్మి మీ తలుపు తట్టబోతుందని చెప్పడానికి సంకేతంగా ఉదయం నిద్ర లేవగానే మనకి కొబ్బరికాయ కనిపిస్తూ ఉంటే, ఎప్పుడైనా సరే ఉదయం నిద్ర లేవగానే మన కళ్ళు ఎదురుగా కొబ్బరికాయ కనిపించింది అనుకోండి, మనకి తొందరలోనే పట్టిందల్లా బంగారం అని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు. అలాగే ఉదయం నిద్ర లేవగానే అనుకోకుండా బయటకు రాగానే తెల్లటి పక్షి కనిపించింది అనుకోండి, తొందరలోనే లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది అని చెప్పడానికి దీనికి సంకేతంగా భావించాలి. అలానే ఉదయం నిద్ర లేవగానే గడ్డి మేస్తున్న ఆవు కనిపించింది అనుకోండి, తొందరలోనే ఆ దేవి మిమ్మల్ని అనుగ్రహించబోతుందని చెప్పడానికి సంకేతంగా దీనికి భావించాలి. ఇలా ఉదయం నిద్ర లేవగానే కొన్ని చూస్తే చాలు, విశేషమైనటువంటి ఐశ్వర్యం మనకి కలుగుతుంది. ఉదయం నిద్ర లేవగానే కుంభరాశి వారు విష్ణుమూర్తిని మనసు స్మరించుకోండి. అలా స్మరించుకుంటే లక్ష్మీ కటాక్షం చాలా సులభంగా మీకు కలుగుతుంది. అందుకే కుంభరాశి జాతకులు ఉదయాన్నే నిద్ర లేవగానే అరచేతులు చూసుకుని ఓం విష్ణువే నమః అని 3 సార్లు అనుకోండి. విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఐశ్వర్యం ప్రాప్తించి సిద్ధింప చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.